జై శ్రీమన్నారాయణ.
రామా, నీకో విషయం తెలుసునా? మన పుట్టుకకి తండ్రి అనేటటువంటిది చాలా చిన్న కారణమే, కానీ తల్లియే మన జన్మకి హేతువు. ఇక నీ తండ్రి పోవలసిన చోటికే పోయాడు. నువ్వు లేనిపోని సంబంధాలన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఎదురుగా కనిపిస్తూ ఉండేటటువంటి సుఖాలను వదిలేసి ఏదో చేయాలి అని ఎందుకు అనుకుంటున్నావు రామా? ఇక ఈ పితృదేవతలు వాళ్ళకి శ్రాద్ధాదులు పెట్టటము ఇవన్నీ కూడా అన్నాన్ని వ్యర్థం చేయటం తప్ప మరొకటేమీ కాదు రామా. లేకపోతే చనిపోయిన వాళ్ళు ఏమైనా తింటారా మనం ఇక్కడ పెడితే? మృతోహి కిం అశిష్యతి, వాళ్ళెట్లా తింటారయ్యా మనం ఇక్కడ పెడితే? ఇక్కడ ఒకరికి అన్నం పెడితే ఇంకొకరికి అక్కడ చెందుతుంది అనంటే, ఒకవేళ అలాగే చెందితే ఇంటి నుండి దూరదేశం పోయినటువంటి వాళ్ళకి కూడా శ్రాద్ధాదులు పెట్టొచ్చు కదా. మరి ఇక్కడ తింటే అక్కడి వాళ్ళకు కూడా అందుతుంది కదా. అట్లా పెడితే అందుతుందా? మనం చూస్తున్నామా? అలా కావటం లేదు కదా, కడుపులు నిండటం లేదు కదా. మరి అట్లాంటి దానికి ఈ శ్రాద్ధాదులు ఇవన్నీ పితృదేవతలు ఇవన్నీ చేయకూడదు రామా. ఈ దేవతల ఆరాధన, దాన ధర్మాదులు, యజ్ఞాలు, దీక్షలు ఇవన్నీ కూడా డబ్బు సంపాదించడానికి తెలివైనటువంటి వారు వ్రాసుకున్నటువంటి గ్రంథాలే రామా. ఈ పరలోకమనేదే లేదు, అదొకటి బాగా అర్థం చేసుకో నువ్వు. ప్రత్యక్ష ఫలితాన్ని ఇచ్చేటటువంటి రాజ్యభోగాలను వెంటనే స్వీకరించు. పరోక్షం పృష్ఠతః కురు. అసలు పరోక్షంగా సుఖాలను ఎప్పుడో ఇస్తాయి పితృదేవతలు, పితృవాక్య పరిపాలన పరిపాలనలు ఇవన్నీ కూడా ప్రక్కకు పెట్టాయి రామా అంటూ జాబాలి తన నాస్తికవాదాన్ని వినిపిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడికి. శ్రీరామచంద్రుడు జాబాలి అన్నటువంటి మాటలన్నీ విన్నాడు, కానీ ఏమాత్రమూ చలించలేదు. ఎందుకంటే శ్రీరామచంద్రుడికి వైదిక కర్మల మీద ఉండేటటువంటి శ్రద్ధ అంత గొప్పది కనుక పరయా భక్త్యా స్వబుద్ధ్యా చ అవిపన్నయా, ఏమాత్రము చలించినటువంటి బుద్ధితోని శ్రీరామచంద్రుడు మళ్ళీ జాబాలితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. హో జాబాలి, ఇప్పుడు నువ్వు చెప్పిందంతా కూడా చెయ్యాలి అని అనిపించేదే, కానీ అకార్యం కార్య సంకాసం, చేయకూడనటువంటి పని. హో జాబాలి, ఇప్పుడు నువ్వు చెప్పిందంతా కూడా అబ్బా చేస్తే ఎంత బాగుంటుందో అని అనిపించేదే, కానీ అపథ్యం పథ్య సమ్మితం, ఏమాత్రము కూడా హితాన్ని మంచిని కలిగించేది కాదు, అంతా చెడును కలిగించేదే నువ్వు చెప్పిందంతా కూడా. జాబాలి, వేద విరుద్ధమైనటువంటి ఆచారాలను పురిగొల్పేటటువంటి వారిని సజ్జన సాధుజన లోకము గౌరవించదయ్యా. హో జాబాలి, కులీనం అకులీనం వా వీరం పురుషమానినం చారిత్రమేవ వ్యాఖ్యాత. నువ్వు ఏ కులములో పుట్టావని కాదయ్యా, నీ నడవడిక ఎట్లా ఉంది అనే దానిని బట్టే నువ్వు ఎటువంటి వాడివో చెప్పవచ్చు. జాబాలి, నువ్వు చెప్పినట్టు చేస్తే ఇక నేను ఇతరులకు మంచి చెప్పేటటువంటి యోగ్యతను పోగొట్టుకున్నట్టే. జాబాలి, నువ్వు చెప్పినట్టు చేస్తే నాకు స్వర్గానికి కావలసినటువంటి సాధన అంతా కూడా నాశనమైపోయినట్టే, ఇంకా నా దగ్గర ఆ సాధన ఏమీ ఉండదు. ఇక నువ్వు చెప్పినట్టు చేస్తే నన్ను కూడా ఆదర్శంగా తీసుకొని నడిచే వాళ్ళంతా కూడా నేను ఎలా జీవితాన్ని గడుపుతానో వారు కూడా అట్లాగే జీవితాన్ని గడుపుతారు, అంతా నాశనమైపోతుంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.